ఏసేయనా నీకు ఇలాగా? ఇదిగో ఇదిగో.
బాలేదురా.
ఇదిగో బాల్, ఇదిగో ఇదిగో బాల్, బాల్ ఇదిగో బాలు. లేదమ్మా నీది ఎక్కడుందే బాలు? ఎక్కడ చూపించమ్మా బాలు? ఎక్కడ దాసో? ఫ్రిడ్జ్ మీద పెట్టావా? తీయ డోర్ది, డోర్ది. ఏది బాల్? ఏది? పైన ఉందా? అయిపో. మురిగేసాడు. అయిపోయావు అయిపోయావు. తీమను తీమను. సరే తీనా తీనా. సరే సరే. జాను మనం బయట కిందకి వెళ్దామా మనం? జాను కిందకి వెళ్దామా మనం? కిందకి వెళ్దాం దా. అటు బాల్ చూసుకుంటాడులే, రా రా కిందకి వెళ్దాం.
ముందు
రా కిందకి వెళ్దాం. అడుగు బాల్ వచ్చుకుని ఆడుకుంటాడు. మనం కిందకి వెళ్దాం బేరా, ఆడు వచ్చేస్తాడు మళ్ళీ. రా. చూడు ఎలా చూస్తున్నాడు. ఆడు ముందు వెళ్ళిపోతాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళేదాన్ని? నువ్వు వస్తావా? నువ్వు వస్తావమ్మా? సరే సరే. బాల్ ఏది? ఏది బాల్? నువ్వు బాల్తో ఆడుకొని నేను కిందకి వెళ్తాం. జాను నేను కిందకి వెళ్తాం. ఏది ఎక్కడుంది? పైన పెట్టావా? ఏ గోడ ఖరాబ్ చేస్తాడు ఆ గోడలతో. ఆడు బాల్ అంటే ఆడికి ఇచ్చేసే మరి. తీసుకున్నాడు. అయ్యో సరుకులేసిందమ్మా. నుంచో నుంచో, లే పైకి లే, పైకి తీ. ఇందాక ఇంచ చేశాడు. లే దిగు పైకి తీ. పైకి లే, పైకి లేసి తీయి. అది చూపిస్తుంది చూడు, ఎలా తీయాలో చూపిస్తుంది. అదిగో అలా తీయాలి. అది దొరికేసింది తలుపు. తీయడం తప్ప వేయడం రాదు మాకు.
తలుపేసి
అయ్యి డోరే డోరే. మళ్ళీ తీ, మళ్ళీ తీ. ఏమన్నా డోరే డోరే డోరు ఇలాగా కంత్రి. డోరే డోర్ తీసా. వేడు మొండిగాడు, వాడికి అవసరమైంది.